జూన్ ఇరవై ఐదవ తేదీన ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు ఆరుద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. తెల్లవారి అంటే ఇరవై ఆరవ తేదీన ఉదయం పదిన్నర దాకా ఉంటుంది ఆరుద్ర నక్షత్రము. అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నాడు అమావాస్య ప్లస్ ఆరుద్ర నక్షత్రము కలిసి ఉంటుంది. ఆ రోజు అమావాస్య ఇరవై ఐదో తారీఖు నాడు సాయంత్రం నాలుగున్నర దాకా ఉంటుంది. పదకొండున్నర నుండి ఆరుద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది కనుక శని ఆ, దోష నివారణ ఆ, పూజలు హోమాలు ఆ రోజు చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. అమావాస్య ప్లస్ ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం శివుని నక్షత్రం కనుక ఆరుద్ర రుద్రుని నక్షత్రం కనుక రుద్రునికి శివునికి పంచామృత అభిషేకాలు చేసుకోవచ్చు. అమావాస్య కనుక శనీశ్వర స్వామికి మీరు నువ్వుల నూనెతోటి కనుక అభిషేకం చేసుకున్న చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. మాకేం దోషాలు లేవు అనుకున్న వారైనా సరే ఒక లీటర్ దీపం నూనె మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ గుళ్ళోనైనా సరే మీ పేరు మీద అర్చన చేయించుకొని అమావాస్య సందర్భంగా ఆ నువ్వుల నూనె దానం ఇవ్వండి. తెలుసో తెలియకో చేసిన పొరపాట్లో లేదా ఏ మనకు చిన్నవో పెద్దవో శనిగ్రహ దోషాలు నివారణ అయితే అది మీ పిల్లల పుట్టినరోజులైనా సరే మ్యారేజ్ డేస్ అయినా సరే ఒక లీటర్ దీపం నూనె మీరు అక్కడ గుళ్ళో మీకు దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళో ఇవ్వండి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.